Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ ఫేసింగ్ రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mangalpally village, Ibrahimpatnam mandal, Adibhatla municipality, Ranga Reddy district వస్తుంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాస్టల్ బిల్డింగ్ పర్పస్లో సూటబుల్ అవుతుంది. డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ ముప్పై ఆరు, డెప్త్లో వచ్చేసి యాభై ఉంటుంది, ముప్పై ఆరు యాభై సైజులో. ఫ్రంట్లో వచ్చేసి మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి నలభై రెండు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వైట్ అండ్ బ్లూ కడీలు ఏదైతే ఉందో ఇదే ప్లాట్ అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.